hello all, ఇదైతే నిన్న రథసప్తమి కదండి. నిన్న రథసప్తమి ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది ఈ వ్లాగ్లో చూపించాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అన్ని పనులు మార్నింగ్ చేసుకోవాలంటే కుదరదు కదా, అందుకని ముందు రోజు నైట్ కొన్ని పనులు అయితే చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఇడ్లీ పిండి కలుపుతున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి. నేనైతే మనం పూజ అయ్యేదాకా ఏమి తినము, కానీ పిల్లలు మావయ్య ఉన్నారు కదా, వాళ్ళకి టిఫిన్స్ అయితే కావాలి కదా, అందుకని ఇడ్లీ అయితే ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఇడ్లీకి అయితే కలిపేస్తున్నాను. నేను అక్కడ వర్క్ చేస్తున్నంతసేపు ధనుష్ వచ్చి ఏదో కలర్ చేస్తూనే ఉన్నాడు. కొంచెం సేపు ఏమన్నా ఆ బాటిల్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తాడు, కొంచెం సేపు ఏమన్నా అలా ఇలా అని చెప్తూ ఉంటాడు. అరే వెళ్ళి పడుకోరా, మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అంటే, పర్లేదమ్మా నువ్వు ఒక్కదానివి వర్క్ చేసుకుంటున్నావు కదా, నీకు కొంచెం కంపెనీ ఇస్తాను అని చెప్పేసి అంటా ఉన్నాడు. సరే లేదు వెళ్ళి పడుకోమంటేనేమన్నా పరిణికాన్ని లేపుతూ ఉన్నాడు. ఇదంతా ఎందుకు వచ్చింది తలనొప్పిరా బాబు, నా దగ్గర ఉంటేనే కొంచెం బెటర్ అని చెప్పేసి సరే ఉండు అని చెప్పేసి అన్నాను. ఇంక ఇక్కడైతే గ్యాస్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇది కూడా నాకు మా అత్తమ్మే నేర్పించింది, గ్యాస్ ఎలా వాష్ చేసుకోవాలి ఏంటి అని కూడా. నాకు పెళ్ళికి ముందు దాకా అసలు నాకు ఏ ఒక్క చిన్న పని కూడా రాదు, అన్నీ మ్యారేజ్ అయిన తర్వాత నేర్చుకున్నాను. ఇలా వాష్ చేసుకోవాలని కూడా మా అత్తమ్మే చూపించింది. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత అంట్లు కూడా తోమేసేసాను మార్నింగ్ ఏమీ లేకుండా. అక్కడ గ్లాస్ ఏంటంటే వాడు ఆ గ్లాస్లో వాటర్ బబుల్స్ వేసుకున్నాడు, ఇంకా దాన్ని తీయడానికి లేదు. ఇంక ఇక్కడ బిందెలో ఏమన్నా మార్నింగ్ మున్సిపల్ వాటర్ వస్తాయి కదా, అవి పెట్టి పెట్టుకుంటాను రైస్ కడుక్కోవడానికి కానీ, లేకపోతే ఇంకా కూర వండేటప్పుడు వాటర్ అవసరం అవుతాయి కదా, ఆ వాటర్ అంతా మున్సిపల్ వాటర్ని యూస్ చేసుకుంటాను. ఇంక ఇదైతే రథసప్తమి రోజు మార్నింగ్ మార్నింగ్ ఫైవ్కి అలారం పెట్టుకుంటే సిక్స్కి లేచాను. ఫైవ్కి పెట్టుకున్నప్పుడు లేచాను, కానీ నాతో పాటు పర్ణిక కూడా లేచేస్తుంది. నేను లెగవడం ఆలస్యం. సరే పడుకోబెడదామని ఎంత ట్రై చేసినా కానీ పడుకోవట్లేదు. ఇంక ఇది పడుకునేటట్లు లేదులే అని చెప్పేసి నాతో పాటు లేపేశాను. ఇంకా రథసప్తమి రోజు జిల్లేడాకులతో స్నానం చేస్తాం కదా, అందుకని జిల్లేడాకులు అయితే కోసుకొస్తున్నాను. అన్నీ నేనే చేసుకోవాలి, మా హస్బెండ్ ఉండి ఏమైనా హెల్ప్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆయన వేరే ఊర్లో ఉన్నాడు కదా. ఇంకా ఆకులు తెచ్చిన తర్వాత వాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ వాటికి పాలు కారుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉన్నాయి, పాలు కారడం కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఈ ఆకుల్ని ఏడు ఆకులు ఏమన్నా పరిణికాకి, ఏడేమన్నా ధనుష్కి, ఏడేమన్నా నాకు. మామయ్య ఏమన్నా ఇలాంటివి ఏం నమ్మరు, సో ఆయనకి ఏం లేవు. మా వారు ఉన్నట్లయితే ఆయనకు కూడా ఒక ఏడు కోసుకొచ్చేదాన్ని. ఇంకా బయట మెయిన్ వాకిలి ముందేమన్నా మామూలు ముగ్గు వేశాను, లోపల ఏమన్నా రథం ముగ్గు వేశాను, అది డిలీట్ అయిపోయింది ఆ క్లిప్. ఇంకా ధనుష్ నేను వేస్తాలేమ్మా కలర్స్, నువ్వు వెళ్ళి ఇంట్లో వర్క్ ఉంది కదా అదంతా చేసుకుంటూ ఉండు అన్నాడు. ఇంక నేను లోపలికి వచ్చేసి ఇల్లులు చిమ్మేసి ఇంకా ధనుష్ వాళ్ళ కోసం అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అన్నాను కదా, ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ నేను ఇలా విడిగా రైస్ కుక్కర్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే ఇప్పుడు మా వరకే కదా, మాకేమన్నా ఇడ్లీ పాత్ర చాలా పెద్దది ఉంది, అన్నీ దానిలో ఎయిట్ ప్లేట్స్ దాకా పడతాయి. ఒక మా ఉన్నది ముగ్గురమే కదా, ఎందుకు అంత పెద్దది అని చెప్పేసి ఫోర్ ప్లేట్స్ వరకు పెడతాను ఈ రైస్ కుక్కర్ దానిలోనే.
ఇంకా ఇడ్లీ పెట్టేసిన తర్వాత అవి ఉడికే గ్యాప్లో ఇల్లంతా తుడుచుకొచ్చేస్తున్నాను. పర్ణికకేమన్నా టీవీ పెట్టేస్తే టీవీ చూసుకుంటా ఉంది. ధనుష్ ఏమన్నా స్నానం చేసేసాడు. ఈలోపు నేనే చేపించానులేండి జిల్లేడాకులు పెట్టి. ఇంకా స్నానం చేసేసి సూర్య నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నాడు. రోజు చేసుకోడు, ఈరోజు రథసప్తమి అని చెప్పేసరికి ఈరోజు అయితే చేసుకుంటున్నాడు. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా అప్పటికి పూజ అవ్వకపోయినా కానీ ఇంకా సరే మళ్ళీ వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, అందుకని దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటున్నాడు. ఇంకా ధనుష్ యూనిఫామ్ వేసుకొని రెడీ అయ్యేలోపు ఇంకా ధనుష్కి పరిణికాకి ఇద్దరికి కలిపి ఇడ్లీ అయితే పెట్టుకొచ్చేసాను. ఇద్దరికి కలిపి ఒకేసారి పెట్టేస్తాను బ్రేక్ఫాస్ట్, ఇద్దరు అయితే ఆడుకుంటూ తినేస్తారు కదా అందుకని. ఈరోజు అయితే చట్నీ ఏం చేయలేదు, నేనైతే నెయ్యి అను కరివేపాకు పొడి ఉంది ఇంట్లో, అందుకనే చట్నీ చేయలేదు, అదైనా సరిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళు ధనుష్కి కూడా కరివేపాకు పొడి నెయ్యిలో వేసి పెడితే బాగా ఇష్టము, అందుకని ఇంకా నేను చట్నీ చేయకుండా ఇలా పెట్టేశాను పిల్లలకి. ఇంక పరిణికని తినమంటే ఒక్క పీస్ తిందో లేదో ఇంక నా చేతికి ఇవ్వు, నేనే తినాలి నేనే తినాలి అని అంటా ఉంది. సరే అని ఇంక తనకే ఇచ్చేసాను, తింటూ ఉంది. ఇంక ధనుష్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను కూడా తలస్నానం చేసేసి రెడీ అయిపోయి అన్నీ తెచ్చుకోవడానికి షాప్కి అయితే వెళ్తున్నాను. మా వారు ఉన్నట్లయితే మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొచ్చేవాళ్ళు, పూజకి పళ్ళు కాయలు అన్నీ. ఇంక ఇప్పుడు నేనైతే మార్కెట్కి వెళ్ళడానికి అది చాలా దూరంలో ఉంది, మళ్ళీ పర్ణికాని తీసుకొని వెళ్ళడం అంటే కష్టమైద్దని చెప్పేసి ఇంటి పక్కన షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి కావాల్సినవి అయితే తెచ్చుకున్నాను. అక్కడ చిక్కుడుకాయలు కూడా అమ్ముతున్నారు, కానీ నేను చిక్కుడుకాయలతో ఎప్పుడూ రథం చేయలేదు. రథసప్తమి చేస్తున్నది కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుంచే, ఇది థర్డ్ ఇయర్. ఇంకా ఒక పాల ప్యాకెట్టు, కొబ్బరికాయ, ఇంకా కావాల్సినవి కొన్ని తీసుకొని అయితే వచ్చాను. ఇంక వచ్చిన తర్వాత పరమాన్నం చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మామూలుగా అయితే పాలు పోవించుకుంటాము రోజు, నైట్ కూడా తెచ్చింది, కానీ నేను పాలు కాగబెట్టేశాను. కాగబెట్టిన పాలు వాడకూడదు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఫ్రెష్గా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ఫస్ట్ పసుపు కుంకుమ అన్నీ రాసేసుకొని మనం దేనిలో అయితే పొంగల్ చేస్తామో దానికి కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. నేనైతే నాకు వచ్చినట్లు చేసుకుంటున్నాను పూజ. అంటే ఒక్కొక్కరు ఒకలా చేసుకుంటారు కదా, నేనైతే నాకు కుదిరిన దానిలో నాకు వచ్చినట్లయితే చేసుకుంటున్నాను. ఇంకా పాలు పొంగిన తర్వాత మూడు గుప్పుల బియ్యం అయితే వేసాను. గుప్పిళ్ళ బియ్యం కూడా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందితో ఒక్కొక్కరి చేత ఒక్కొక్క గుప్పిడ వేస్తే మంచిది అంటారు, కానీ ఇక్కడైతే నేనే వేసేసుకుంటున్నాను, పిల్లలు ఇద్దరికి రాదు కదా. ధనుష్ ఏమన్నా స్కూల్కి వెళ్ళిపోయాడు, సో నేనే మూడు గుప్పుల బియ్యం అయితే వేస్తున్నాను. ఆ బియ్యంలో కూడా కొంచెం నెయ్యి కలిపాను. ఇంకొక పక్కన పొంగల్ చేస్తూ ఇంకో పక్కన ఏమన్నా అన్నం వండేస్తున్నాను. మళ్ళీ ధనుష్కి స్కూల్కి లంచ్ కట్టించాలి కదా, సో టైం అయిపోతుందని చెప్పేసి ఒక పక్కన పరమాన్నం చేస్తూనే ఇంకో పక్కన ఏమన్నా అన్నం వండేస్తున్నాను. ఇంకా పరమాన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా ఫైనల్గా బెల్లమును యాలకులు దంచుకొని పెట్టుకున్నాను. ఇంకా పరమాన్నంలో అవి వేసి అయితే మిక్స్ చేసేస్తున్నాను.
ఇది మామూలుగా అయితే చెరుకు గడతోనే కలిదిప్పాలి. నేనేమన్నా ఇప్పుడు మార్కెట్కి వెళ్ళట్లేదు కదా చెరుకు గడ తీసుకొచ్చుకోవడానికి. ఇదైతే మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు కొత్త గెంట ఒకటి కొనుక్కున్నాను. సరే అని కొత్త గెంటి ఇలా పొంగళ్ళు వాటిని పెట్టడానికి యూజ్ అయ్యిద్ది కదా అని చెప్పేసి దాన్ని అలానే ఉంచేసాను. ఇంకా దాంతో అయితే కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పటికిప్పుడు చెరుకు గడ అవన్నీ దొరకాలంటే మార్కెట్కి వెళ్ళాలి, అందుకని అయితే ఇలా చేసేసుకుంటున్నాను నేను. మీకు దొరికితే మాత్రం మీరు చెరుకు గడతోనే ఆ పొంగల్ని కలిదిప్పుకుంటూ ఉండండి. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. నేను అసలు రథసప్తమి చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, సూర్యుడు సంతానానికి అధిపతి అంటారు కదా. మంచి సంతానం కలగడానికి, కలిగిన సంతానం ఆరోగ్యంగా ఉండడానికి రథసప్తమి అయితే చేసుకుంటారు. సూర్యుడి భగవాన్ని పూజ చేస్తారు ఆ రోజు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నా అని చెప్పాను కదా. ఫస్ట్ ఇయర్ మా అక్క చెప్పింది, అప్పటికి ఇంకా పరిణిక పుట్టలేదు నాకు, ఇంకా ప్రెగ్నెంట్ కూడా కాలేదు. అప్పుడు మా అక్క ఇలా పూజ చేసుకోబుజ్జ బాగుండిద్ది అని చెప్పింది, ఆరోగ్యమైన సంతానం కలిగిద్ది అని చెప్పేసి చెప్పింది. అప్పుడు నేను అనుకున్నాను, చేసుకున్నాను పూజ కూడా. నాకు కనుక ఈ మంత్లోనే ప్రెగ్నెన్సీ కనుక వస్తే, అది కూడా ప్రెగ్నెన్సీ వచ్చి ఆడపిల్ల పుడితే, నేను నెక్స్ట్ నుంచి ప్రతి ఇయర్ నాకు కుదిరినప్పుడల్లా రథసప్తమి చేసుకుంటూనే ఉంటాను. నేను కోరుకున్నట్లే ఆ మంత్లోనే కన్సీవ్ అయ్యాను, ఇంకా ఆడపిల్ల పుట్టింది. సో నేనైతే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి రథసప్తమి చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు అయితే బయట చేసుకున్నాను, సూర్యుడు పడే చోట. బట్ ఇప్పుడు పర్ణికతో కుదరక ఇంట్లోనే చేసుకున్నాను. రథసప్తమి రోజు ఖచ్చితంగా ఆదిత్య హృదయం, శ్రీ సూర్యాష్టకం ఉంటుంది కదా, అవైతే కంపల్సరీగా చదువుకోవాలి, చదువుకుంటే మంచిది. ఇంక నేను ఆ రెండు కూడా చదివేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. ఇంత సింపుల్గా చేసేసిందని అనుకోవచ్చు చూసేవాళ్ళు. నేను చేయగలిగిన దానిలో చేసుకున్నాను. అసలు చేసుకోకుండా ఉండేదానికన్నా మనకు తెలిసినంతలో, మనం చేయగలిగినంతలో ఎంతో కొంత చేసుకుంటే మంచిది కదా అని. ఎంత ఆర్భాటంగా చేసుకున్నామనే దానికన్నా ఎంత భక్తితో చేసుకున్నాం అన్నది ఇంపార్టెంట్ కదా. సో నా రథసప్తమి పూజ అయితే అలా కంప్లీట్ చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి సాంబార్ చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసి వేసాను. ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత దానిలోనే కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని మిక్స్ చేసుకొని ఆయిల్లోనే ముక్కల్ని మగ్గపెట్టుకోవాలి. నాకైతే మా అత్తమ్మ ఇలా నేర్పించింది. కొంతమంది ఏమన్నా ఆ ముక్కల్ని కొంచెం వాటర్ వేసి వాటర్లో ఉడకబెడతారు కదా, అలా కాకుండా ఇలా ఆయిల్లో ఆయిల్లోనే ముక్కల్ని మగ్గపెట్టుకుంటే ఆ ముక్కల టేస్ట్ కూడా బాగుంటుంది, సాంబార్ రుచి కూడా ఇంకా బాగుంటుంది. సో ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వాటర్ కాకుండా ఆయిల్లోనే ముక్కల్ని మగ్గపెట్టుకోండి. ఇంకా పప్పు కూడా వండేస్తున్నాను. చెప్పాను కదా నేను కుక్కర్ వాడనని, ప్రీవియస్ వీడియోస్ చూసింటే వాళ్ళకి తెలిసుండిద్ది. నేను పప్పు అయినా ఏదైనా కానీ నార్మల్ గ్యాస్ మీదే వండేస్తాను, విడిగా కుక్కర్లో వాటిలో యూజ్ చేయలేదు. ప్రెసెంట్ అయితే అంత అవసరం రాలేదు, ఇంకా ఫ్యూచర్లో ఏమైనా వచ్చిద్దేమో చెప్పలేను. సాంబార్ చేయడం కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి పప్పు మెదిపేసి ధనుష్కి అయితే పప్పు వరకేసి క్యారేజ్ అయితే కట్టి పంపించేశాను. ఇంకా ఆయిల్లో మగ్గించిన ముక్కల్లోనే చింతపండు పులుసు, పప్పు మొత్తం అంతా కలిపేసేసి మళ్ళీ వాటిని బాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంత పలచగా కనిపిస్తున్నాయి కదా, మరగపెట్టిన తర్వాత చూస్తే చిక్కగా అయిపోతాయి. ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో మగ్గినా సరిపోతుంది, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ సాంబార్లో ఉడుకుతాయి కాబట్టి. నేనైతే విడిగా సాంబార్ పొడి ఏం చేసుకోలేదు, హాచీ సాంబార్ పొడి ఉంటుంది కదా అదే వాడతాను సాంబార్లో. అదైనా కానీ టేస్ట్ బాగానే నచ్చింది నాకు. సో అదే యూజ్ చేస్తాను సాంబార్ చేసినప్పుడల్లా. ఇంకా సాంబార్ బాగా తెరిలిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. సాంబార్లో కొత్తిమీర వేయకపోతే ఆ టేస్టే రాదు కదా. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను సాంబార్లో. ఇంకా కొత్తిమీర కూడా వేసి కొంచెం సేపు ఉంచిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. సాంబార్ ఏంటో పలచగా ఉంటేనే ఇష్టపడతారు మా వాళ్ళు, చిక్కగా ఉంటే తినరు. అదే మా అమ్మ వాళ్ళు అయితే చిక్కగా ఉంటేనే తింటారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అది కంప్లీట్ చేసుకున్న తర్వాత సచివాలయంకి అయితే వెళ్ళొచ్చాము. ఎందుకు సచివాలయంకి వెళ్ళామా అన్నది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇంకా వచ్చేసరికి ధనుష్ స్కూల్ నుంచి వచ్చాడు. ఇంక వచ్చి నేను వాడిని తీసుకెళ్ళలేదని చెప్పేసి అలిగాడు. కొంచెం కూల్ చేద్దాం కదా అని కూల్ కేక్ అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా నేను ధనుష్ పర్ణిక ముగ్గురు మూడు ముక్కలు తినేసి కూల్ కేక్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంక పిల్లలిద్దరికి స్నాక్స్ అయితే పెట్టేశాను. పర్ పర్ణికాకి ఏమన్నా మిక్చరు, ధనుష్కి ఏమన్నా ముంగ్ దాల్ పెట్టాను. ఇంకా మావయ్య కోసం ఏమన్నా జామకాయ అయితే కట్ చేశాను. అది పెద్ద జామకాయ అయ్యేసరికి ఒక హాఫ్ కట్ చేసి ఇచ్చాను. ఫుల్ తినలేనని చెప్పేసి అన్నారు. సో హాఫ్ అయితే పిల్లలకి కట్ చేసి ఇచ్చేసాను. పండగ అని చెప్పేసి ముందు రోజు దుప్పట్లు కర్టన్లు అన్నీ తీసి వాషింగ్కి అయితే వేసేసాను. వాషింగ్కి వేసేటప్పుడు మాత్రం ఎక్కడెక్కడ మూలన్నీ మొత్తం తీసి వాషింగ్ మిషన్లో వేసేస్తాం. మనం కాదు కదా ఉతికేది వాషింగ్ మిషనే అన్నట్లు. మడతేసేటప్పుడు మాత్రం తవ్వకాల నుంచి బయటపడినట్లు ఒక్కొక్కటి వస్తూనే ఉంటాయి మడతేసే కొద్దీ. ఇంక వాళ్ళందరికీ స్నాక్స్ పెట్టేసిన తర్వాత వచ్చి పిల్లో కవర్స్, బెడ్షీట్లు, కర్టన్స్ అన్నీ అయితే వేసేసాను. నేను డెలివరీ కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ల్యాప్టాప్లో ఒక సెవెన్ ఎయిట్ బెడ్షీట్స్ ఆర్డర్ పెట్టారు మా మావయ్య మా ఆయన కలిసి. అవి ఎలా వచ్చాయో నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తాను. టూనో త్రీనో వాడుతూ ఉన్నాము. రిమైనింగ్ వన్ అయితే అసలు ఓపెన్ కూడా చేయలేదు. అన్ని రూమ్లో బెడ్షీట్స్ అన్నీ వేసిన తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి ఈవినింగ్ పూజ అయితే చేసేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి మావయ్యకి ఇడ్లీ పెట్టేశాను. మాకేమన్నా పొద్దున వండిన అన్నమే కొంచెం ఉంది, దాన్ని డైరెక్ట్ హీట్ చేయకుండా ఇలా ఇడ్లీ పెట్టిన వాటిలోనే కొంచెం హీట్ అయ్యేలాగా చేశాను. ఇలా చేస్తే ఏం కాదు, మనం డైరెక్ట్ స్టవ్ మీద హీట్ చేయకూడదు, కానీ వాటర్లో పెట్టి అలా హీట్ చేసుకుంటే అన్నాన్ని రీహీట్ చేసినట్టు కాదు. సో నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా మావయ్యకి ఇడ్లీ పెట్టేసి ధనుష్కి పర్ణికకి కలిపి అన్నం కూడా పెట్టేశాను. బట్టలు చూసారు కుర్చీలో ఎన్ని ఉన్నాయో వాటిలన్నింటినీ మడతేసి పెట్టాలి. ఇంకా పిల్లలకి డిన్నర్ పెట్టేసిన తర్వాత నేను కూడా డిన్నర్ చేసేసాను. ఇంకా ధనుష్ హోంవర్క్ చేసుకుంటే పర్ణిక వచ్చేసి ఓ కదిలిస్తూ ఉంది, ఎరేజర్ కావాలని పెన్సిల్ కావాలని, ఇవ్వలేదని చెప్పేసి ఏమన్నా ఏడుస్తూ ఉంది. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండి అందులోనూ ఒకరు పెద్దవాళ్ళు ఒకరు మరీ చిన్నవాళ్ళు అయితే ఆ అల్లరి ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. చేసుకో హోంవర్క్ చేసుకొనివ్వదు, వాడిని ప్రశాంతంగా రాసుకొనివ్వదు, చదువుకోనివ్వదు. ఎరేజర్ అవి ఇచ్చాడని చెప్పేసి ఇంక డ్యాన్స్ వేస్తూ ఉంది. ఎలాగోలా వాడి హోంవర్క్ అయితే ఫినిష్ చేసేసుకున్నాడు. ఇంకా నేను కూడా నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి వచ్చేసరికి దోమతెర వేసి రెడీగా ఉంచాడు బెడ్ అంతా పడుకోవడానికి. ఇంకా నేను పర్ణిక కోసమని డైపరు ఫ్యాంట్ అయితే తెచ్చేసాను. ఇంకా మా రథసప్తమి డే అనేది ఇలా జరిగింది. పూజ అయితే అలా చేసుకున్నాము. నా ఇద్దరు పిల్లలతో రోజు హడావిడి అంతా ఇంత కాదు. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. వాళ్ళిద్దరూ అంతేలేండి, ఆడుకొని ఎప్పుడుకో పడుకుంటారు. Good night to all.